ఉద్దేశం ఏంటంటే మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరానికి, అంటే మూడు వందల ఆరు రోజులు మనకు సన్ కనపడతాడు. మిగిలిన అరవై ఐదు రోజులు తుఫాన్లు అవి వస్తాయి కదా, అప్పుడు సన్ కనపడదు, సూర్యుడు కనపడతాడు. పెట్టండి తింటాక పాప ఏమైనా పెట్టి తెచ్చారా? ఉందా పెట్టండి. ఇంకొక అసలు విషయం అన్నిటికన్నా ఇంపార్టెంట్ బాబు, ఈ పిఎం సూర్య గారి నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు అంటే స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ సహకారంతో ఒక ప్ర ఒక మంచి వినూత్నమైన కార్యక్రమాన్ని ప్రజలకు అందించాలని ఉద్దేశంతో రూపొందించడం జరిగింది. అదే పిఎం సూర్య గారి పథకం. దీంతో ఏంటంటే రాయితీతో మన ఇంటిపైన సోలార్ రూఫ్ టాప్ నిర్మించుకుని విద్యుత్ బిల్లు తగ్గించుకోవచ్చు. దీని ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాయితీతో మన ఇంటిపైన సోలార్ రూఫ్ టాప్ నిర్మించుకుని విద్యుత్ బిల్లు తగ్గించుకోవచ్చు. ఈ పథకంలో మూడు కిలోవాట్ల వరకు కూడా మరి ప్రభుత్వం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక కిలోవాట్ పిఎం సూర్య గారి స్కీమ్లో పెట్టుకుంటే వంద చదరపు అడుగుల స్థలం కావాలి ఇంటి పైన. దీని పేరే సోలార్ రూఫ్ టాప్ కాబట్టి అంటే పైన ఇంటి పైన వంద చదరపు అడుగులు ఉంటే ఒక కిలోవాట్ మరి పిఎం అంటే సోలార్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా రెండు వందల చదరపు అడుగులు ఉంటే మనం టూ కిలోవాట్స్ సోలార్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా మూడు వందలు ఉంటే మరి త్రీ కిలోవాట్స్ మరి సోలార్ యూనిట్ పెట్టుకోవచ్చు. మరి దీనివల్ల ఉపయోగం ఏంటంటే మరి ప్రస్తుతం ఒక కిలో వాట్ కానీ పెట్టుకుంటే ప్రభుత్వం ముప్పై వేల వరకు సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. నూట ఇరవై యూనిట్లు వస్తాయి ఇందాక చెప్పుకున్నాం కదా. ప్రస్తుతం వినియోగదారుడు వెయ్యి రూపాయలు కానీ కరెంటు బిల్లు కడతా ఉంటే ఒక కిలో వాట్ మరి సోలార్ పెట్టుకుంటే మూడు వందల ముప్పై ఎనిమిది రూపాయలు కరెంటు బిల్లు కడితే సరిపోతుంది. అంటే వెయ్యి రూపాయల నుంచి మూడు వందల ముప్పై ఎనిమిది కట్టుకుంటే సరిపోతుంది. అదే రెండు కిలో వాట్లు కానీ పెట్టుకుంటే మరి వినియోగదారుడు కానీ రెండు వేల రూపాయలు కరెంటు బిల్లు కానీ కడతా ఉంటే మరి టూ కిలో వాట్ పెట్టుకున్న తర్వాత కేవలం మూడు వందల ముప్పై మూడు రూపాయలు కడితే సరిపోతుంది. దీనికి ఉన్నాయి వెండర్స్ కూడా మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు. పిఎం సూర్య పిఎం సూర్య గారు డాట్ కామ్ అని ఒక వెబ్సైట్ ఉంది. అందులోకి వెళ్ళి మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆటోమేటిక్గా వెండర్స్ సెలెక్ట్ వెండర్స్ లిస్ట్ కూడా వచ్చేది. వెండర్స్ కూడా క్యూఆర్ కోడ్ ఉంది. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకుంటే ఎంతమంది వెండర్స్ రాష్ట్రంలో ఉన్నారో మరి అదే ఏలూరు జిల్లాలో ఉన్నారో వచ్చేస్తుంది. ఆ వెండర్స్లో మీకు నచ్చిన వాళ్ళని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడేం మేము బలవంతంగా పలానా వెండర్తో చేసుకోండి అని మేము చెప్పట్లే, కానీ మీకు నచ్చిన వెండర్స్ని మీరు సెలెక్ట్ చేసుకుని ఈ కార్యక్రమాన్ని మీరు అంటే పిఎం సూర్య గారిని మరి మీరు వినియోగించుకోవచ్చు. ఇంకొక మాట నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానంటే ఏలూరు జిల్లాలో మంచి వెండర్స్, పేరెన్నికగాని వెండర్స్, రాష్ట్రంలో మంచి టాప్ ట్వంటీలో ఉన్న వెండర్స్ అందరూ కూడా మనకి ఏలూరు జిల్లాలో ఉన్నారు. వాళ్ళు కూడా మీకు బ్యాంక్ దగ్గరికి లైజన్ ఆఫీసర్గా, not only vendors అంటే ఏదో ప్యానల్స్ పెట్టి వెళ్ళిపోవటం కాదు, వాళ్ళ ఒక లైజన్ ఆఫీసర్గా కూడా మరి వాళ్ళు మీకు అంటే ఈ వినియోగదారుడికి బ్యాంక్స్కి మధ్యలో ఇప్పుడు ఫార్మాలిటీస్ అన్నీ కూడా వాళ్ళే చూడటం జరుగుతుంది. బ్యాంకు పట్టుకెళ్తారు, బ్యాంకులో లోన్ అయ్యి శాంక్షన్ అయ్యే వరకు ఫాలో అవుతారు. అంటే మా అంటే మిగతా వెండర్స్ ఎలా ఉన్నా కానీ మన జిల్లాలో మాత్రం ఈ మంచి కల్చర్ ఉంది.
వెండర్స్ ఒక లైజన్ ఆఫీసర్గా ఉండి వినియోగదారుడికి ఇంకో మీరు పలానా బ్యాంక్లో ఇంత వడ్డీకి ఇస్తారు, పలానా బ్యాంక్లో ఇంత వడ్డీకి, మీ ఇష్టం ఏ బ్యాంక్కి వెళ్తారు, ఆ బ్యాంక్ మరి వీళ్ళు ఆ బ్యాంకర్ బ్యాంక్ మేనేజర్తో కూడా మాట్లాడి మీకు ఆ వినియోగదారుడికి లోన్ శాంక్షన్ అయ్యే వరకు ఇక్కడ ఫాలో అవుతుంది. అంతేవిధంగా మన గౌరవ కలెక్టర్ గారు కూడా ఈ బ్యాంక్ బ్యాంకర్స్ అందరితో మీటింగ్ పెట్టి లీడ్ బ్యాంక్ మేనేజర్ని ఒక నోడల్ ఆఫీసర్గా పెట్టి ఏ బ్యాంకులో అన్నా కానీ అప్లికేషన్ పెండింగ్ ఉంటే ఇమ్మీడియట్గా అవి అంటే ప్రాసెస్ చేయడం జరుగుతుంది. ఇలాగా గౌరవ కలెక్టర్ గారు కూడా ఇందులో చాలా యాక్టివ్ పార్టిసిపేట్ తీసుకుని మరి బ్యాంకర్స్తో మీటింగ్ పెట్టి అప్లికేషన్స్ ఏం పెండింగ్ లేకుండా ఎప్పటికప్పుడు సార్ట్అవుట్ చేయడం జరుగుతుంది. మరి మా గౌరవం సిఎండి గారు అయితే ప్రతిరోజు చాలా ఇదొక ప్రోగ్రెసివ్ మోడ్లో చాలా ఫాస్ట్గా చేయాలనే ఉద్దేశంతో ప్రతిరోజు పిఎం సూర్య గారి ప్రోగ్రెస్ ఆయన రివ్యూ చేస్తూ ఉంటారు. మరి మేము అన్ని జిల్లాల కన్నా ముందుగా ఉన్నప్పుడు మరి ఏలూరు జిల్లాలని ప్రత్యేకంగా ఆయన అదంటే అభినందించడం కూడా జరుగుతుంది.